హలో ఎవ్రీవన్, చూస్తేనే అర్థమవుతుంది కదా ఎక్కడున్నాను అన్నది. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇది వచ్చేసి కళ్ళుప్పు తయారు చేసే ప్లేస్ అన్నమాట. అల్లూరు నుంచి ప్రశాంతగిరి అంటే మా అత్తింటి నుంచి పుట్టింటికి వెళ్ళే మధ్యలో ఉంటుందన్నమాట ఈ ప్లేస్ అయితే. అసలుకి ఎన్ని సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను ఇది salt rock salt making video తీద్దాము అని చెప్పేసి, అస్సలు కుదిరేది కాదు. ఎందుకంటే మేము వచ్చినప్పుడు ఒకవేళ వర్షాలు పడుంటే గనక అప్పుడు పంట ఉండేది కాదన్నమాట. సో అట్లాగా డిలే అవుతూ ఉండేది. జనవరిలో వచ్చినప్పుడు అయితే చాలా బాగుండింది, అందరూ కూడా తొక్కుడుకు వచ్చిన్నారు, అంటే తొక్కుతారనమాట సాల్ట్ అప్ చేయడానికి. సో ఆ టైంలో కూడా తీద్దాం అనుకున్నా కానీ కుదరలేదు. ఎందుకంటే ఈ ఏరియాలో ఎప్పుడైనా వస్తే ఏదైనా పని మీదనే వస్తాము. సో అదే పనిగా ఇది ఇక్కడ ఈ వీడియో తీసే పని పెట్టుకుంటే చేయాల్సిన పని ఆగిపోద్ది అనమాట. సో అట్లాగా డిలే అవుతూ ఉండేది. ఇప్పుడు ఏమైందంటే నేను అల్లూరు నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటే మధ్యలో స్కూటీ పెట్రోల్ అయిపోయిందనమాట. సో కరెక్ట్గా వీళ్ళ దగ్గరకు వచ్చి ఆగి ఆంటీని అడిగాను, వీడియో తీసుకోవచ్చా, ఎట్లా చేస్తారో చెప్తారా అంటే, నేను తీస్తాను కానీ నువ్వు ఫస్ట్ రాయి తెచ్చి ఇక్కడ వేసి కూర్చో అని చెప్పి చెప్తా ఉంది. బాగా ఎండలు కాయాలన్నమాట వీళ్ళకి. ఎండలు కాసిన తర్వాత నేల మొత్తం బాగా డ్రై అయిపోతుంది. బాగా డ్రై అయిన తర్వాత దాన్ని బాగా లూజ్ చేపిస్తారనమాట. కొన్నిసార్లు ట్రాక్ ట్రాక్టర్స్ పెట్టి కూడా దున్నిస్తూ ఉంటారు. సో అలా బాగా లూజ్ చేసిన తర్వాత మడులు కట్టేస్తారనమాట. బాగా మడులు కట్టిన తర్వాత వాటిలోకి నీళ్ళు వదులుతారు. నీళ్ళు ఏంటంటే ఉప్పు నీళ్ళు అనమాట. అలాగని సముద్రం నీళ్ళు కాదు, ఎందుకంటే సముద్రం ఇక్కడి నుంచి దూరంగా ఉంటుంది వీళ్ళకి. ఇక్కడ ఏంటంటే ఈ స్థలంలో ఉప్పు నీళ్ళు పడతాయన్నమాట. సో ఆ నీళ్ళు వదులుతారు. ఎందుకు ఇదే ఏరియాలో ఉప్పు పండిస్తారంటే ఇక్కడ ఉప్పు నీళ్ళు పడతాయి అన్నమాట, అది రీజను. సో ఆ మడుల్లోకి ఆ నీళ్ళను వదులుతారు. వదిలిన తర్వాత మనుషుల్ని పెట్టి తొక్కిస్తారనమాట. దాన్ని తొక్కుడు అంటారు. ఇది మోస్ట్లీ జనవరి నెలలోనే జరుగుతూ ఉంటుంది. తొక్కుళ్ళన్నీ కూడా బాగా తొక్కిస్తారనమాట. తొక్కించేటప్పుడు ఏంటంటే తర్వాత డ్రై అవుతూ ఉంటుంది కదా, సో అప్పుడు మళ్ళీ సముద్రపు ఇసుక కూడా వేపిస్తారు పైన లేయర్లాగా వేసి మళ్ళీ దాన్ని కూడా తొక్కిస్తారు. ఆ తొక్కించడాలన్నీ అయిపోయిన తర్వాత నీళ్ళు వదులుతారు మడుల్లోకి. నీళ్ళు వదిలిన తర్వాత మడులు బాగా బిగుసుకొని పోతాయంట. బాగా బిగుసుకుని పోయిన తర్వాత ఇంకా ఆ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ పైకి ఎండ బాగా పడడం వల్ల ఆ ఎండకి ఆ వాటర్లో ఉండే సాల్ట్ కంటెంట్ అంతా కూడా పైకి తేలుతుంది అన్నమాట. సో వీళ్ళ దగ్గర పలకలు ఉంటాయన్నమాట. అవి కర్రతో తయారు చేసి ఉంటారు, కొయ్య చెక్కతో. సో ఆ పలకలతోటి దాన్ని లాగుతూ ఉంటారనమాట అంచులకి. సో అట్లాగా మొత్తం లాగి ఒక్కసారిగా దాన్ని కలెక్ట్ చేసి బయట తీసుకొచ్చి వేస్తూ ఉంటారు. ఇది వారానికి ఒకసారి ఆ పలకలతో లాగే పని ఉంటుందంట వీళ్ళకి. మొత్తం పంట అంతా కూడా ఐదు నుంచి ఏడు నెలలు ఉంటుందంట. ఏమన్నా మిగులుతుందా అంటే మోయాలన్నమాట. మడుల దగ్గర నుంచి బయట ఆ మొత్తం కొవ్వ వేయడానికి మొయ్యాల్సి ఉంటుంది వాళ్ళు. ఆ మోసేది మేమే చేసుకుంటే మాకు ఎంతో కొంత మిగులుతుంది, లేదు పనులు పెడితే చాలా తక్కువ మిగులుతుంది అని చెప్పి అయితే ఆంటీ అంటున్నారు.
ఫస్ట్ ఇక్కడ మూడు రకాలు ఉంటాయన్నమాట. ట్యాంక్ అంట, ట్యాంక్ ఉంటుంది, I mean tank <laughs> ఇంటి మీద పెట్టుకుంటాం కదా, అట్లాగే వీళ్ళకి ట్యాంక్ అంట. ఇంకా పిల్ల జంజాలు, ఇంకా మడి. మడి అంటే తెలుసు, ఇందాక చెప్పాను కదా మనకి సాల్ట్ తయారవుతుంది కదా, దాన్నే మడి అంటారంట. ఇక్కడ పక్కన చూస్తే వాటర్ ఉంటుంది, పొడవుగా ఉంటుంది అన్నమాట, చిన్న కాలువలాగా. అది కాలువ కాదు, చూపిస్తా ఉండండి. ఇక్కడ పొడవుగా కనిపిస్తుంది కదా వాటర్ తోటి, దాన్ని అయితే పిల్ల జంజాలు అంటారు. ఇక్కడ సాల్ట్ తయారవుతుంది కదా, అది వచ్చేసి మడులు అన్నమాట. ట్యాంక్ అంటే ఏంటంటే ఒక పెద్ద గుంటలాగా ఉంటుంది, రొయ్యలు పండించే గుంటను చూసుంటారు కదా, సేమ్ అట్లాగే ఉంటుంది. వాళ్ళు దీన్ని ట్యాంక్ అంటారంట. వాటిలో ఉంటుంది అనమాట వాటర్ అంతా కూడా. మోటార్ వేసి మోటార్ ద్వారా ఆ ట్యాంక్ని నింపుకుంటారు. వాటి నుంచి ఈ పిల్ల జంజాలకి నీళ్ళు వదులుతారు, వాటి నుంచి మడుల్లోకి నీళ్ళు వదులుతారు అన్నమాట. చూస్తున్నారు కదా అక్కడ అంకుల్ యూజ్ చేస్తున్నారు కదా, దాన్ని పలక అంటారు. ఆయన ఎలాగైతే ఆ సాల్ట్ అంతా ఒక దగ్గరికి లాగుతున్నారు, సో అలాగా వారానికి ఒకసారి వస్తారంట. వచ్చి దాన్ని లాగి మొత్తాన్ని సై మిడిల్లో ఉంది కదా మళ్ళీ దారి, దాని మీదకి మొత్తాన్ని కూడా కలెక్ట్ చేస్తారనమాట. అక్కడి నుంచి ఇలా బయటికి తీసుకొచ్చి కొవ్వ వేసుకుంటారు. నేనైతే ఆ ఆంటీ చెప్పిన దాన్ని డైరెక్ట్గా వీడియో పెడదాము అనుకున్నాను, కానీ ఎక్కువ గాలి ఉండడం వల్ల ఆంటీ మాట్లాడిన డైలాగులు అయితే అస్సలకి క్లారిటీ లేదన్నమాట. అందుకే మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఏదన్నా మిస్టేక్స్ కూడా ఉండుండొచ్చు. ఎందుకు అని అంటే ఆమె అప్పుడు చెప్పారు, అప్పుడు గుర్తుండింది, ఇప్పుడు ఆల్మోస్ట్ ఒకటిన్నర నెల అయిపోతుంది. సో గుర్తున్నంత వరకు చెప్పాను. వీడియోలో అయితే అస్సలు క్లారిటీ లేదు వాయిస్ అయితే. ఇప్పుడు వీళ్ళు పండించే ఉప్పుని మనం తినడానికి వాడుకుంటాము. ఇంకా సాల్ట్ ఫ్యాక్టరీస్ ఉంటాయి, సాల్ట్ ఫ్యాక్టరీస్ కాదు ఐస్ ఫ్యాక్టరీస్, <laughs> వాళ్ళు కూడా వాడుకుంటారన్నమాట ఐస్ మేకింగ్లో. తెలుసు కదా, ఐస్ పైన ఈ సా ఉప్పు కళ్ళు ఉప్పు వేస్తారు కదా త్వరగా కరిగిపోకుండా, అట్లాగా సంథింగ్ మా నాన్న చెప్పారు, ఐస్ ఫ్యాక్టరీ వాళ్ళు కూడా ఈ సాల్ట్ వాడతారు అని చెప్పేసి. చూస్తున్నారు కదా అంకుల్ ఎట్లాగా అన్నీ లాక్కొస్తున్నారో బయటికి. ఆంటీ అయితే చెప్పారు వర్షాలు అయితే అసలు పడకూడదు, పడితే మా కష్టం అంతా వేస్ట్ అయిపోద్ది, ఎంత ఎండలు వస్తే అంత మంచి ఆదాయం అన్నమాట వాళ్ళకి. చూస్తున్నారు కదా అక్కడ మడుల దగ్గర పండిన ఆ ఉప్పు అంతా కలెక్ట్ చేసి తీసుకొచ్చి ఇక్కడ స్టోర్ చేస్తారనమాట. ఇట్లాగా కువ్వలాగా వేస్తారు, ఇక్కడ నుంచే లోడ్ ఎక్కించేస్తారు. మా అమ్మ అయితే మేము చిన్నప్పుడు మా అమ్మ వెళ్ళేదన్నమాట ఈ పనికి, సాల్ట్ ప్యాక్ చేయడానికి. చిన్న చిన్న పొట్లాలు ఉంటాయి కదా, సో ఆ పొట్లాల్లోకి ప్యాక్ చేయడానికి. అప్పుడు నేను ఒకసారి మా ఊర్లో ఒక అక్కకి పెళ్ళి అయితే తన పెళ్ళికి నేను గిఫ్ట్ ఇవ్వాలి అని చెప్పేసి నేను కూడా మా అమ్మతో పాటు రెండు రోజులు ఆ పనికి వెళ్ళి సంపాదించి ఆ డబ్బులతో గిఫ్ట్ కొనిచ్చాను అనమాట. ఇది స్టోర్ చేసే కొద్దీ ఎక్కువ కాలం అయ్యే కొద్దీ పైన లేయర్ అంతా కూడా హార్డ్గా అయిపోద్ది, కానీ లోపల మాత్రం నార్మల్ లూజ్గానే ఉంటుంది. సో అదన్నమాట ఈ వీడియో అయితే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.